నేను ఈ వార్డు ఎక్స్ కౌన్సిలర్ని. గత కొన్ని ఏళ్లుగా చాలా రోజుల నుంచి ఇదే విధంగా ఇగో ఇక్కడ చూడండి, ఈ పూజలు ఇవన్నీ చేసి ఇక్కడ చేసి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఇక్కడ చేసి వేసిపోతారు వాళ్ళు. ఇగో ఈ సందులో
గత 4-3 సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి. ఇక్కడ ఆ చౌరస్తాలలో నిమ్మకాయలు వేయడం, గుడ్లు వేయడం, దాన్ని ఇంకా కొబ్బరికాయలు కొట్టడం, నాటుకోడీలు, బొమ్మలు, ముగ్గులు. ఇక్కడ ముగ్గులేసే పరిస్థితులు అంటే సుకూన్ గా కూర్చొని ముగ్గులేసే పరిస్థితులు తెచ్చిర్రంటే ఇది ఎంత దళిద్రంగా మారిందంటే ఈ ఏరియా. సీసీ కెమెరాలు పెట్టి ఇక్కడ మమ్మల్ని సేవ్ చేయాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఇక్కడ పబ్లిక్ మొత్తం ఆడవారిని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి పరిస్థితులను మీరందరూ అధికారులు గమనించి ఇక్కడ నుంచి పోవడానికి కూడా భయపడుతున్నారు. ఇక్కడ నుంచి తాళగడ్డ, బంగారిగడ్డ, ఆ రామ్నగర్, షాబునగర్, ఈ చౌరస్తా మన రౌండ్కెళ్ళి పోయే చౌరస్తాలలో ఇలా చేస్తుంటే ఏ అధికారులు పట్టించుకోరా?
జనం నడవడానికి భయభ్రాంతులు అవుతున్నారు. కొద్దిగా దీన్ని అధికారుల దృష్టికి తీసుకుపోయి.